ఊపేస్తాను.
ఏదో వచ్చింది తీసుకుని వెళ్తుంది.
అది వద్దులే అయ్యా. తీ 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 తీ. అది వద్దు అత్తలు తీసాము అవ్వదే. తీరారా ఇప్పుడు నువ్వు అది.
మంది కింద ఉంది.
దా ఇప్పుడు మంచిదో కాదు చూడదు.
తిరగలేదు దీనికి.
అవునరా, తినడానికే తీయ. ఎంత మొక్క చాలు. బట్టలకు ఒకటి అంటించుకో. బాగుంటుంది ఇది. లల్లల్లో ఆడి బాగోదు మరల అక్కడ. ఇక్కడ వరకు ఇరు మరలే. ఇది ఇక్కడికి ఇక్కడికి రా, అక్కడికి రా. మళ్ళీ ఈ కాలు ఎట్టుగానే ఇలా కాలు ఎట్టు ఇలా ఇరు, కానీ ముడికి అట్టుకో. చెప్పు తీసా అలాగా వచ్చే బాలే. ఊరు అందుకే మురికెట్టకే వంకాయ పద్దే. చాలు, ఒక మొక్క చాలు లేరు మనకి. <laughs> ఇప్పుడు ఇది పడి ఎంత చాలు. ఇది పడి. ఇప్పుడు ఇది తిను ఆగు.